ఫోర్బ్స్ లిస్ట్ ప్రకారం ప్రపంచంలో ఎక్కువ మంది కోటీశ్వరుల్ని తయారు చేసింది రియల్ ఎస్టేట్ అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ప్రపంచవ్యాప్తంగా జనాభా పెరుగుతూ ఉన్నా దానికి తగ్గట్లు భూమి మాత్రం పెరగదు. అలాగే సమాజం అభివృద్ధి చెందే కొద్దీ వారికి ఎక్కువ స్థలం అవసరం పడుతుంది. అందుకే ఇక్కడ పెరుగుదలే తప్ప తరుగుదల అనేది ఉండదు. రియల్ ఎస్టేట్ లో స్థూలంగా రెండు రకాలుగా పెట్టుబడి పెడుతుంటారు. ఒకటి, మార్కెట్ రేట్లో ఒక ప్రాపర్టీని కొని కొన్ని సంవత్సరాల తర్వాత అమ్మడం, లేదా ఏదో ఒక చిన్న ప్రాబ్లం ఉన్న ప్రాపర్టీని కొంచెం తక్కువ ధరలో కొని కొన్ని సంవత్సరాల తర్వాత అమ్మడం. అయితే ఇటువంటి సందర్భాల్లో మనకు ఒక్కసారే లాభం వస్తుంది. ఇక రెండవ రకం ఏంటంటే అసలైన పెట్టుబడిదారులు. వీరు ఆ ప్రాపర్టీని అసలే అమ్మరు, దానితో నాలుగైదు రకాలుగా సంపాదిస్తారు. ఒకటి అప్రిషియేషన్, అంటే ధరల పెరుగుదల, అది ఎలాగుంటుంది. రెండవది, ఆ ప్రాపర్టీని తాకట్టు పెట్టి దాని మీద లోన్ తీసుకుని దాన్ని తిరిగి తమ బిజినెస్ లో పెట్టి లాభాలు సంపాదిస్తారు. ఎందుకంటే ఇటువంటి లోన్లకు వడ్డీ అనేది నామమాత్రంగా ఉంటుంది. మూడవది, ఆ స్థలాన్ని కానీ ప్రాపర్టీని కానీ లీజుకి కానీ అద్దెకి కానీ ఇవ్వడం. ఇలా వీరు చాలా రకాలుగా సంపాదిస్తుంటారు. ఇక కొంతమంది వ్యక్తుల్ని ఉదాహరణలుగా తీసుకుంటే డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడు కాకముందే రియల్ ఎస్టేట్ లో కొన్ని వేల కోట్లు సంపాదించాడు. అలాగే మైక్రోసాఫ్ట్ అధినేత బిల్ గేట్స్ కూడా కొన్ని వేల ఎకరాల భూములు సంపాదించడం మనందరికీ తెలుసు.
ఈ రోడ్డు మనం
ఇక్కడ ఒక కొసమెరుపు ఏంటంటే మీరు ఉంటున్న సొంత ఇల్లు అసెట్ మాత్రం కాదు, అది ఒక లయబిలిటీ మాత్రమే.
దీన్ని మనకు మూడు లింకులు, మూడు రోడ్లు మనం కలుపుతాం ఆ రోడ్డుకి. అది ఇది మొత్తం వచ్చేసి 14 ఎకరాలు మనం. రండి.